ప్రాంతాల్లో విద్యాదాత అయినటువంటి సత్యలింగ నాయకర్ గారు కోట్ల విలువైనటువంటి ఆస్తుల్ని యువత భవిష్యత్తు కోసం అనేక విద్యా సంస్థలు ఏర్పాటు చేయడానికి ఆయన చేసినటువంటి త్యాగాలు మరవలేనివి. నాయకర్ లాంటి అంత గొప్ప వ్యక్తి ఈ ప్రాంతంలో, ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రాంతంలో మరెవ్వరూ లేరన్నది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఒప్పుకోవాల్సినటువంటి విషయం. ఈ రోజున ఈ ఆంధ్ర రాష్ట్రంలో అనేక జిల్లాలకు అక్కడ ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి వ్యక్తులకు పేర్లు పెట్టడం అన్నటువంటి ఒక సాంప్రదాయంగా వస్తుంది. అలాంటప్పుడు మన కాకినాడ జిల్లాకు సంబంధించి తప్పకుండా మహనీయుడైనటువంటి గొప్ప వ్యక్తి అయినటువంటి దాత అయినటువంటి నాయకర్ గారిని, సత్యలింగ నాయకర్ గారి పేరు తప్పకుండా ఈ జిల్లాకు పెట్టాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. నేను ప్రధానంగా ఎంఎస్ఎన్ చారిటీస్ డిగ్రీ కాలేజ్ పూర్వ విద్యార్థుల అధ్యక్షుడుగాను, అలాగే అందరి తరఫున కూడా, మా న్యాయవాదుల తరఫున కూడా తప్పకుండా మా యొక్క కోరికను మన్నించి ప్రభుత్వం తప్పకుండా ఈ జిల్లాకు, కాకినాడ జిల్లాకు తప్పకుండా నాయకర్ గారి పేరు పెట్టాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. నమస్కారం.